హుస్నాబాద్ ఇన్నోవేషన్ పార్క్ నిర్వాహకులు అక్షయ దేశ్ పాండే ఆధ్వర్యంలో శనివారం మెదక్ కలెక్టరేట్ కార్యాలయంలో స్వచ్ఛ భారత్ యాత్ర కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈ స్వచ్ఛ భారత్ యాత్రను చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ నెల పదకొండవ తేదీన హైదరాబాద్లోని టీ హబ్లో స్వచ్ఛ భారత్ యాత్రను ప్రారంభించామని, స్వచ్ఛ భారత్ వాహనంతో పాటు ప్రతిరోజు సుమారు నలభై కిలోమీటర్లు నడుచుకుంటూ రోడ్డుకి ఇరువైపులా ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరిస్తూ సస్టైనబిలిటీ ఆన్ వీల్స్ అనే ప్రత్యేక వాహనంలో వాటిని ప్రాసెస్ చేస్తూ ముందుకు సాగుతున్నామని వివరించారు. మెదక్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో డిఆర్డీఏ శ్రీనివాస్, సీఈఓ ఎల్లయ్య, డిపిఓ యాదయ్యలతో కలిసి స్వచ్ఛ భారత్ యాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. మెదక్లో కార్యక్రమం పూర్తయిన అనంతరం కామారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల మీదుగా ఢిల్లీ వరకు ఈ స్వచ్ఛ భారత్ యాత్ర కొనసాగుతుందని అక్షయ్ దేశ్ పాండే తెలిపారు.
సిబ్బందికి నమస్కారం. ఈరోజు స్వచ్ఛ భారత్ యాత్ర జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనందరం వెహికల్లో వెపన్స్, సాలిడ్ అంటే లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్, దాంట్లో వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ మనం కలెక్ట్ చేస్తున్నాము. అయితే దీంట్లో ఏంటంటే మొబైల్ వ్యాన్ ఒకటి తయారు చేసి దాంట్లో డ్రై వేస్ట్ అంటే సాలిడ్ వేస్ట్
కలెక్షన్ చేయడానికి మాత్రమే ఉంది. మనం ప్రాసెస్ చేసే విధంగా మీరు అనుకున్న వేస్ట్ మేనేజ్మెంట్ లో తడి చెత్త, పొడి చెత్తనే కాకుండా ఈ బండిలో మనం ఈ తొమ్మిది రకాల మీరు చెత్త అని అనం దాన్ని. మనం ఎప్పుడు దాన్ని రిసోర్స్ అని అంటాం, రా మెటీరియల్ అంటాం. ఎందుకంటే జన జనాలకి చెత్త అంటే చెత్తనే కదా. నేను ఒక్క ప్రశ్న అడగలుగుతాం అనుకుంటున్నా, మీరు మీ ఇంట్లో ఉన్న పేపర్లు ఎప్పుడైనా పడేశారండి? న్యూస్ పేపర్ ఎందుకు పడేది? మనం చెత్త సామాన్ వాడికి ఇస్తే వాడు దానికి డబ్బులు ఇస్తాడు, దానికి ఏదో సామాన్ ఇస్తాడని చెప్పేసి మనకు ఒక ఆలోచన ఉంది. అదే మన ప్లాస్టిక్ మీరు ఎంతమంది పడేస్తారు? చెత్త చెత్త డబ్బాలని పడేస్తామా? మనకి దాని గురించి ఆ డబ్బులు, ప్లాస్టిక్ కి కూడా డబ్బులు వస్తాయి అన్నది ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. నిజంగా చూసినట్లయితే పేపర్ కన్నా ప్లాస్టిక్ వచ్చే వాల్యూ ఎక్కువ. ఒక నీళ్ళ బాటిల్ ఉంది, ఈ నీళ్ళ బాటిల్ వచ్చేసి ఇరవై మూడు గ్రాములు. మన ఒక లీటర్ నీళ్ళ బాటిల్ వచ్చేసి ఒక లీటర్ నీళ్ళ బాటిల్ ఎంత?
అండి, ఆ, మేము హుస్నాబాద్ ఇన్నోవేషన్ పార్క్ నుంచి స్వచ్ఛ భారత్ యాత్ర అని చెప్పేసి Government of India, Government of తెలంగాణతో పాటు కలిసి స్వచ్ఛ భారత్ యాత్ర చేస్తున్నామండి. సో అదేవిధంగా పదకొండు తారీఖున ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము హైదరాబాద్ టీ హబ్లో. సో ఈ వెహికల్ చూ తీసుకుంటూ ప్రతిరోజు నలభై ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ రోడ్డుకి ఇరుపక్కల ప్లాస్టిక్ వ్యర్థాలను కలెక్ట్ చేసుకుంటూ మన సస్టైనబిలిటీ ఆన్ వీల్స్ అన్న వెహికల్ మీద ప్రాసెస్ చేసుకుంటూ వెళ్తున్నామండి. సో ఈరోజు అదేవిధంగా ఈరోజు మనం మిది మెదక్ జిల్లాకి రావడం జరిగింది. మెదక్ జిల్లాలో మన స్వచ్ఛ భారత్ టీం, డిఆర్డిఓ గారు, డిపిఓ గారు, సిఈఓ గారు వీరందరూ కలిసి మన ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ, రావడం జరిగింది. సో మాతో పాటు కూడా వాళ్ళు స్వచ్ఛతా హీ సేవా హే కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు ఇక్కడున్న మన కలెక్టరేట్లో నుంచి ముందర నుంచి ఉన్న క- స్థలంలో నుంచి ప్లాస్టిక్ కలెక్షన్ చేయడము, దాన్ని ప్రాసెసింగ్ చేయడం జరిగిందండి. సో మాకు ఈ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇంకా ముందు ముందు తీసుకెళ్తున్నాము. ఈరోజు మెదక్ అయిపోయింది. రేపు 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 ఒక్కరోజు బ్రేక్ ఇచ్చి దాని తర్వాత కరీంనగర్, మన కామారెడ్డి, కామారెడ్డి తర్వాత నిజామాబాద్, నిజామాబాద్ తర్వాత ముందరగా మేము ఆదిలాబాద్, ఆదిలాబాద్ నుంచి చంద్రపూర్, చంద్రపూర్ నాగ్పూర్, అదేవిధంగా ఇక్కడి నుంచి మనము ఢిల్లీ వరకు వెళ్తున్నామండి. సో స్వచ్ఛ భారత్ యాత్రకి మీరు.